హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగే మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా, రిలేటివ్స్ కూడా అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం ఉంది, వాళ్ళు ఎక్కడ ప్లాట్ తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. దాంతోపాటు వచ్చేసి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఖమ్మం టు ఇల్లందు హైవేలో ప్లాట్ కొన్నారు, ఇంకా ఏ హైవేలో కావాలో కూడా కామెంట్ పెట్టండి నాకు. ఓకే సార్, నేను ఈ హైవేలో ప్లాట్ తీసుకుందాం అనుకుంటున్నారు, నేను ఆ హైవేలో వీడియో మీకు చేస్తాను. సో ఆ హైవేలో వచ్చేసి ప్లాట్ తీసుకోవచ్చు, అలా ప్లాన్ చేయండి. దాంతోపాటు వచ్చేసి ఈరోజు వచ్చేసి ఖమ్మం టు ఇల్లందు రోడ్లో శారదా పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి మనకి dornakal వెళ్ళే రోడ్లో కోయిచలకు దాటిన తర్వాత ఒక ఎల్ఆర్ఎస్ ప్లాట్ని వెంచర్ని నేను తీసుకురావడం జరుగుతుంది. కమర్షియల్ ఎవరైతే చాలామంది అడుగుతున్నారు, కమర్షియల్ అడుగుతున్నాను నన్ను. కమర్షియల్ ఎవరికైతే కనీసం ఒక 200 గజాలు కానివ్వండి, 400 గజాలు కావాలని కమర్షియల్ కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఎందుకంటే 60 ఫీట్ రోడ్ ప్రజెంట్, అది 100 ఫీట్ ప్రపోజల్. ఓకేనా? మీకు ఆ 100 ఫీట్ రోడ్డుకి మీకు ఎన్ని గజాలు కావాలి? 200 గజాలు కావాలా, 400 గజాలు కావాలా? ఖమ్మానికి జస్ట్ ఒక అతి తక్కువ దగ్గర ఉంటుందండి, చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎన్ని గజాలు ఏంటన్నది మీకు కావాలో చెప్పండి. మీకు మొత్తం టోటల్ ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి, లొకేషన్, మనకి లొకేషన్ హైలైట్స్ ఏంటి అన్నది మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. వీడియో మొత్తం చూడండి. ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము.
హాయ్ అండి. ఓకే, వెంచర్ చూపిస్తున్నాను మీకు ప్లాట్స్. సో ఇది వచ్చేసి ఈ వెంచర్కి ముందు కొంచెం ఏమైందంటే వర్క్ జరుగుతుంది. ఇంతకుముందు కొంచెం వర్షం రావడం వల్ల కొంచెం బ్రిడ్జి అనేది ఖరాబ్ అవడం వలన ఈ బ్రిడ్జి వేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ కంప్లీట్ వచ్చేసింది హ్యాపీగా. ఓకే, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇటు వర్షాకాలంలో ఇది డైరెక్ట్గా బస్సు వెళ్తుంది కదా, ఇది dornakal వెళ్తుంది బస్సు. ఇది ప్రపోజల్ 100 ఫీట్ రోడ్ అంది, ప్రజెంట్ 60 ఫీట్ రోడ్డు. సో ఈ 60 ఫీట్ రోడ్ కానుకొని కమర్షియల్ ప్లాట్స్కి మనకి అందుబాటులో ఉన్నాయండి. 200 గజాల ప్లాట్స్ ఉన్నాయండి. 20 మనకు వచ్చేసి డైమెన్షన్ 20 వెడల్పు 90 లోతు వస్తుందండి. మీకు 200 గజాలు కావాలన్నా 400 గజాలు కావాలన్నా బ్రహ్మాండంగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇదంతా కూడా 10 ఎకరాల ఎల్ఆర్ఎస్ వెంచర్ అండి. దీంట్లో ప్లాట్స్ కొన్ని ఉన్నాయి, రెసిడెన్షియల్ అయిపోయినాయండి, ఆల్మోస్ట్ 3 to 4 మాత్రమే ఉంటాయి. ముఖ్యంగా కమర్షియల్ ప్లాట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైతే ఫ్యూచర్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు apartments కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఎందుకంటే ఇల్లందు రోడ్డు కూడా కనెక్టివిటీ ఉంది. నాకు ఫోన్ చేస్తే మీకు చెప్తాను ఇది ఎలా కనెక్టివిటీ ఉందో చెప్తాను. సో ఇది డైరెక్ట్గా వచ్చేసి dornakal వెళ్తుంది. బస్సులు కూడా 3 టైమ్స్ వస్తుంటాయి. ఫ్యూచర్లో ఇక్కడ ప్లాట్ తీసుకుని మీకు outer ring road, Nagapur, Amaravati highway, army training centre, world famous ISKCON temple, okay, integrators, KG to PG school, Yellandu highway కూడా అతి దగ్గరలో ఉంటుంది. శారదా పాలిటెక్నికల్ దగ్గరలో ఉంటుంది. రఘునాథపల్లి మండలం. ఫ్యూచర్లో ఇది కార్పొరేషన్ కలవబోతుంది. ఓకే, కార్పొరేషన్ కలిసిందనుకోండి మీకు 30,000 40,000 గజం పెరుగుతుంది.
సో ప్లానింగ్ చేసుకోండి, తక్కువ ధరలో ఉన్నప్పుడు కొనండి. మే నెలలో చాలామంది డల్గా ఉందండి మార్కెట్ అంటున్నారు. అసలు డల్గా లేదండి, చాలామంది వస్తున్నారు, బుక్ చేసుకుంటూ వెళ్తున్నారు. అది బిజినెస్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అదే చేస్తున్నారు. సో మీరు కూడా హ్యాపీగా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ వీడియో, విలేజ్ నుంచా, మండలం నుంచా, స్టేట్ నుంచా, వేరే దగ్గర నుంచి వస్తున్నా వెంటనే నాకు ఫోన్ చేయండి. మీకు అప్రూవ్డ్ వెంచర్లో ఇప్పిస్తానండి. సో ఎలాంటి ప్రాబ్లం రిస్క్ ఉండదు. మీరు ఎక్కడున్నాయినా ఖమ్మంలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు బ్రహ్మాండంగా. ఎందుకంటే అన్నీ కూడా నేను వెంచర్లో చేస్తున్నాను కాబట్టి బ్రహ్మాండంగా. చూస్తున్నారు కదా, జస్ట్ ఖమ్మం 12 కిలోమీటర్ వస్తుంది కొత్త బస్ స్టాండ్ వరకు. ఓకే, కార్పొరేషన్ వరకు 6 కిలోమీటర్ వస్తుంది. చాలా నియర్ బై ఉందండి. సో అద్భుతంగా ఉంది ప్రాజెక్ట్ అయితే, నాకు నచ్చింది. అదేవిధంగా మీరు ఎవరు కూడా కంగారు పడమాకండి. మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి. మీరు ఎంత బడ్జెట్ అనుకుంటున్నారు ఆ బడ్జెట్ చెప్తే మీకు ఏ హైవేలో కావాలో నేను చెప్తా. మీ బడ్జెట్ దగ్గర తక్కువ టైంలో ఎక్కువ లాభం వచ్చే ఏరియా అనేది నేను చెప్తాను అన్నట్టు. మీరేం కన్ఫ్యూజ్ అవ్వమాకండి. చాలా అద్భుతంగా ఉందండి ప్రాజెక్ట్. మీరు చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది. అన్నీ కూడా కనెక్టివిటీస్. చాలామంది అన్ని డెవలప్మెంట్ అయితే తీసుకుంటే రేట్లు పెరిగిపోతాయి, అవ్వక ముందు తీసుకుంటేనే రేట్లు తక్కువ ఉంటాయి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much అండి. వాచ్ చేస్తూ ఉండండి.